andhrapradesh విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు ప్రజాగళం యాత్రల ద్వారా ప్రజల్లో ఉంటూ ఉన్నారు, జగన్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ ఉన్నారు, కొన్ని కొన్ని హామీలు కూడా ఇస్తూ ఉన్నారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలు స్టార్ట్ అయ్యాయి. రేపటి నుంచి పిఠాపురం నుంచి pawankalyan వారాహి యాత్ర కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అండ్ చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరి ప్రచార సరళిలో మౌలికంగా ఉన్న తేడా ఏంటి సార్? ఆ ట్రెండ్ ఎలా ఉంది?
ఎప్పుడైనా ప్రభుత్వానికి ఇన్కంబెంట్ అంటారు, అధికారంలో ఉన్న వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ అంటే తన ప్రభుత్వం చేసిన పనులు చెప్పుకుంటారు.
సార్?
ప్రతిపక్షంలో ఉన్న వారు ఏం చేయాలి? ఖచ్చితంగా ప్రభుత్వం చేయని పనులు ప్రభుత్వాన్ని అటాక్ చేయాలి.
ఎస్.
ఇప్పుడు అదే andhrapradesh లో జరుగుతుంది. కానీ దీంట్లో ఉన్న సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి tdp ని టార్గెట్ చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు pawankalyan వ్యక్తిగతంగా అటాక్ చేస్తున్నాడు, bjp కాంగ్రెస్లను అంటున్నాడు. కానీ లయన్ షేర్ అంటారు, సింహభాగం. మీరు ఆయన క్యాంపెయిన్లో సింహభాగం తన ప్రభుత్వము, తన పథకాలు, వీటిని ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు. ఫోకస్ చేస్తూ ఇంత సర్వేల్లో ఏ అంశము జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్గా అవుతుంది కూడా గుర్తిస్తున్నాడు. నెగిటివ్గా అవుతున్న అంశం ఏంటి అంటే మీకు అభివృద్ధి లేదు అన్నది. అందుకే ఈ మధ్యకాలంలో మీరు చూడండి, సంక్షేమం అనే పదమే వాడతలేదు. నిన్న నంద్యాల మీటింగ్లో కూడా మీరు చూడండి, సంక్షేమముతో ఇంటింటి అభివృద్ధి అని. అంటే ఇంటింటి అభివృద్ధి అంటే సంక్షేమ పథకాల వల్ల పేదల ఆర్థిక సాధికారికత వల్ల ఇంటింటి అభివృద్ధి జరిగింది అని. అందువల్ల ఈ వెల్ఫేర్ వర్సెస్ డెవలప్మెంట్ అనే నరేటివ్ వల్ల జగన్మోహన్ రెడ్డి నష్టపోతున్నాడని గుర్తించారు. ఎందుకంటే ఇప్పుడు ఐప్యాక్లు ఈ ప్యాక్లు చేసే పనిదే, క్షేత్రస్థాయి నుంచి ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తెప్పించుకుంటారు. సో బలమైన ఫీడ్బ్యాక్ ఏంటి? andhrapradesh లో సంక్షేమం పైన డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేదు. సంక్షేమం జగన్ చేయడం లేదు అని ఎవరు అనడం లేదు, అభివృద్ధి జరగడం లేదు అన్న భావన మాత్రం బలంగా ఉంది ప్రజల్లో. అది జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో దెబ్బతీసే అవకాశం కూడా భారీగా ఉంది. సో అందువల్ల ఇప్పుడు ఈ మధ్య తెలివిగా సంక్షేమంతో ఇంటింటి అభివృద్ధి అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఓవరాల్గా తన పథకము, తన ప్రభుత్వము, తన ప్రభుత్వం ద్వారా పేదలకు కలిగిన లబ్ధి వీటిపైన ఫోకస్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా చేయాల్సింది ఏంటంటే కంపారిజన్ జగన్ ప్రభుత్వం. అందుకే మీకు జగన్ రిపీటెడ్గా చంద్రబాబు ప్రభుత్వంలో మీ పేరు చెప్తే మీకు గుర్తొచ్చే ఒక్క పథకం చెప్పండి అంటూ కూడా కౌంటర్ చేస్తున్నాడు. సో అందువల్ల తన ప్రభుత్వ పర్ఫార్మెన్స్ చెప్పడమే కాకుండా తన ప్రభుత్వ పనితీరును చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పనితీరుతో పోల్చమంటూ సవాల్ చేస్తున్నాడు. ఎందుకంటే అది మౌలికమైన పొలిటికల్ క్వశ్చన్ కూడా అదే కనుక. అంటే ఇవాళ పొలిటికల్ క్వశ్చన్ ఏంటి andhrapradesh లో? జగన్ ముఖ్యమంత్రిగా కంటిన్యూ చేయాలా లేదా జగన్ తొలగించి చంద్రబాబు నాయుడు కంటిన్యూ చేయాలా? ఇది కదా ఫండమెంటల్ క్వశ్చను. ఈ క్వశ్చన్ వదిలేసి మిగతా ఏం మాట్లాడినా కూడా జన జనానికి ఉపయోగ ప్రచారానికి ఉపయోగపడదు. సో ఈ ఫండమెంటల్ క్వశ్చన్ అంటే జగన్ ముఖ్యమంత్రిగా పాలన కావాలా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పాలనను మళ్ళీ తీసుకురావాలా? ఈ అంశం చుట్టూ ప్రజల రాజకీయ నిర్ణయము, ఓటు నిర్ణయం జరుగుతుంట ఉన్నది కనుక తెలివిగా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, ఇంకో నా పాలనలో ఈ పథకాలు ఇచ్చాను, చంద్రబాబు నాయుడు పాలనలో ఏం జరిగింది పోల్చుకోమంటున్నారు. కానీ tdp క్యాంపెయిన్లో ఈ ఛాలెంజ్ని తీసి స్వీకరించాలి. వాస్తవంగా చంద్రబాబు నాయుడు పాలనలో ఇంకో ఈ మంచి జరిగింది, మీకు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇది జరగడం లేదు అని కంపారిజన్లో చెప్పి, అయ్యా చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ పాలన వస్తుంది అని చెప్పాలి. అది తక్కువ చెప్తున్నారు. చెప్పేదల్లా ఎక్కువ జగన్మోహన్ రెడ్డిని అటాక్ చేయడమే. జగన్ పాలనలో రాష్ట్రం నాశనమైంది, విధ్వంసమైంది, సర్వనాశనమైంది అని జగన్మోహన్ రెడ్డి పైన అటాక్ అనేది ప్రధాన భాగం అవుతుంది. చంద్రబాబు నాయుడు పాలనలో జరిగినటువంటి మంచిని చెప్పుకోవడంలో tdp, bjp, janasena చాలా పరిమితమైనటువంటి ప్రయత్నమే చేస్తుంది. మీరు చంద్రబాబు నాయుడు ఉపన్యాసాలు తీసుకోండి, మీరు తాను ఏం చేస్తానని చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేదో చెప్తున్నాడు. కానీ ఇంకో తాను గత ఐదేళ్ల పాలనలో ఇది చేశాను, సో అందువల్ల నాకు ఓటేయండి, జగన్ పాలన ఐదేళ్లతో కంపారిజన్ ఇది అని చెప్పడం లేదు. మరి అది వ్యూహాత్మకంగా చెప్పడం లేదా, మరి ఎందుకు చెప్పడం లేదనేది tdp వాళ్ళు ఆలోచించాలి. కానీ అది చెప్పడం లేదు. రెండవది ఏంటి అంటే పొత్తు. పొత్తు అనేది పొత్తు పెట్టుకోవడమే తన బలానికి సంకేతము అని జగన్మోహన్ రెడ్డి ఒక బలమైన నరేటివ్ అల్లుతున్నాడు. చూడండి, ఒక్క అందరూ కలిసి వస్తున్నారు, దాంతోపాటు కొంత సింపతి గెయిన్ చేయడం, అందరు కలిసి తన మీద పడుతున్నారు అని. సో ఈ పొత్తు రాష్ట్ర ప్రయోజనాల కొరకు అని చెప్పినా అది ఎలా రాష్ట్ర ప్రయోజనాల కొరకు చెప్పగలిగే పరిస్థితులు లేరు. ఎందుకు రాష్ట్ర ప్రయోజనం అంటే ఏంటి అని. సో అందువల్ల tdp, janasena, bjp క్యాంపెయిన్లో అసలు ఈ పొత్తుకు ప్రాతిపదిక ఏంటి అంటే, మేము ఒక్కరము జగన్ ఓడించలేం కనుక ముగ్గురము కలిసాము అందుకే ఓడిస్తున్నాము అని గనక ఇండికేషన్ వెళ్తే that itself demonstrates weakness కదా. అంటే నీకు బలం లేదని క్లియర్గా నువ్వే చెప్పుకున్నట్టు అవుతుంది. మా అందుకే రాష్ట్ర ప్రయోజనం రాష్ట్ర ప్రయోజనాలకు ఏమి లాభము, రాష్ట్ర ప్రయోజనాలు ఎలా నెరవేరుతాయో చెప్పగలగాలి కదా. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి తనకు వ్యతిరేకంగా అందరూ కలిసి వస్తున్నారు అని ఈ పొత్తు వల్ల ఏర్పడే ఛాలెంజ్ని కాస్త తనకు ఆపర్చునిటీగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. దానికి కౌంటర్గా కూటమి, అయ్యా ఈ పొత్తు మా మా కొరకే కాదు రాష్ట్రం కొరకు అని నరేటివ్ను ఎస్టాబ్లిష్ చేయలేకపోతున్నారు. ఇది రెండవ తేడాగా మనకు కనబడుతుంది. ఇక మూడవ తేడా ఏంటంటే Jaganmohan Reddy U S P, unique selling proposition అంటారు మార్కెటింగ్ భాషలో, సంక్షేమ పథకాలే ప్రధానమైనవి. అక్కడ ఈ కూటమిలో గందరగోళం కనబడుతుంది. ఈ పథకాలు మంచిగా చెడ్డయా? ఒకవైపు ఏమో ఈ పథ సంక్షేమ పథకాల వల్ల andhrapradesh శ్రీలంక అవుతుంది అంటున్నారు, మోడీ అయితే రేవడి కల్చర్ అని తిడుతూ ఉంటాడు. మరోవైపు ఏమో మేము ఇంతకన్నా ఎక్కువ పథకాలు చేపడతాం అంటున్నారు. వీళ్ళ అమ్మఒడి జగన్ ఒక్కరికి ఇస్తాం, మేము ఇద్దరికి ఇస్తాం, ఇద్దరే కాదు మీరు ఎంతమంది కానీ అంతమందికి ఇస్తాం అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమో మద్య నిషేధం చేయలేదని చెప్తూ మీకు తక్కువ ధరకు నాణ్యమైన మద్య మద్యం ఇస్తాం, ఇంకా ఎక్కువ తాగండి అని చెప్తున్నారు. సో అందువల్ల నీవు జగన్ పైన చేస్తున్న విమర్శలకు హామీలు ఏంటి అని అప్పుడు క్వశ్చన్ వస్తుంది కదా. ఈ ఉచిత పథకాల వల్ల జగన్ అమలు చేస్తే శ్రీలంక అయితే రాష్ట్రం, చంద్రబాబు అమలు చేస్తే అమెరికా ఎట్లయితుంది? పథకాలంటూ నష్టం జరిగితే ఎవరైనా నష్టం జరుగుతుంది. అయితే దీనికి చంద్రబాబు నాయుడు ఒక తీరు చెప్తున్నాడు. సో సంపద సృష్టించి పంచుతాం మేము, మాకు సంపద సృష్టించడం తెలుసు అని చెప్తున్నారు. ఇది జనం ఎంత మేర కన్విన్స్ అవుతారని, అంటే సంపద సృష్టించి పథకాలు అమలు చేస్తాం, మేము పథకాలకు వ్యతిరేకం కాదు అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రతి వ్యక్తికి, ప్రతి పార్టీకి, ప్రతి కంపెనీకి ఒక గుర్తింపు ఉంటుంది, ఒక బ్రాండ్ ఉంటుంది. ఎవరైనా ఆ బ్రాండ్ను పెంచుకుంటేనే అది ఉపయోగపడుతుంది. చిరంజీవి అంటే ఒక బ్రాండ్, ఆయన బ్రహ్మాండంగా డ్యాన్స్ చేస్తాడు అని, ఇంకో హీరోకు బ్రహ్మాండంగా ఫైట్ చేస్తాడు అని. సో ఇలా ప్రతి యాక్టర్కు ఒక బ్రాండ్ ఉంటుంది. మహేష్ బాబు అంటే చాలా సర్వాంగ సుందరంగా ఉంటాడు, అందంగా ఉంటాడు అని. సో ఇలా ప్రతి ఒక్క యాక్టర్కు అనేక ఇతర అంశాలతో పాటు ఒక బ్రాండ్ ఉంటుంది. సో ఒక మార్కెటింగ్లో ఇప్పుడు నాగేశ్వర్ అంటే విశ్లేషిస్తాడు అని, నా నేను విశ్లేషించడం మానేసి జబర్దస్త్ ప్రోగ్రాంలో పాల్గొన్నానా, బిగ్ బాస్లో పాల్గొన్నాను అనుకో, ఏం జరుగుతుంది? అది నన్నేం బిగ్ బాస్లో పిలువరు, నేను పోను కానీ చెప్తున్నా, అది నెగిటివ్ అవుతుంది. మరి బిగ్ బాస్లో వేరే వాళ్లకు పాజిటివ్ అయ్యి పాపులారిటీ తెచ్చి ఇమేజ్ తెస్తే నాగేశ్వర్ ఎందుకు ఇమేజ్ తేదది అంటే, Nageshwar is not fit for Bigg Boss style, Nageshwar is fit for analysis. అంటే ప్రతి ఒక్కరికి ఒక ఇమేజ్ ఉంటుంది. చంద్రబాబు నాయుడుకున్న ఇమేజ్ ఏంటంటే ఒక రిఫార్మిస్ట్, సంస్కరణలు తీసుకొస్తాడు, ఆర్థిక సంస్కరణల విజన్ ఉన్న నాయకుడు అనేటువంటి ఇమేజ్. అలాగే ఆయనకు ఒక ఇన్నోవేషన్, ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగాన్ని తెలుగు ప్రజలకు పరిచయం చేసిన నాయకుడు, అది అందరికీ మనం అంగీకరించాల్సిన అంశం. అలాగే నగర నిర్మాణం, ఇప్పుడు సైబరాబాద్ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ఇనిషియేటివ్లో జరిగింది.
ఇది ఒక కొంతమేరకు డెవలప్మెంట్. వీటికి చంద్రబాబు నాయుడు సింబల్. చంద్రబాబు నాయుడు నాయుడును అంగీకరిస్తారు, కానీ చంద్రబాబు నాయుడు పథకాలను అంగీకరించరు. ఎందుకు అంగీకరించరు అంటే ఆయన గత హిస్టరీ కారణం. ఎందుకంటే ప్రజల మెమరీలో అవి పాతుకుపోయాయి కొన్ని. ఇప్పుడు ఉదాహరణకు నిన్న నంద్యాల మీటింగ్లో కూడా జగన్ గుర్తు చేశాడు, చంద్రబాబు అంటే వ్యవసాయం దండుగా అన్న చంద్రబాబు గుర్తొస్తాడు, చంద్రబాబు అంటే బషీర్బాగ్లో కాల్పులు జరిపిన గుర్తొస్తాడు, చంద్రబాబు అంటే ఉచిత విద్యుత్ ఇస్తే తీగల పైన బట్టలారేసుకోవాలన్న చంద్రబాబు గుర్తొస్తాడు అని పదే పదే నంద్యాల మీటింగ్లో జగన్ నొక్కి చెప్తున్నాడు. ఎందుకు నొక్కి చెప్తున్నాడు? చంద్రబాబు అనే నాయుడు ఉన్న బ్రాండ్ కాస్త it is not related to welfare, ఆయన it is related to development, economic growth, economic reforms, innovation. ఆ బ్రాండ్ను స్ట్రెంగ్తన్ చేసుకోలే చేసుకోవాలి. ఆ బ్రాండ్ పేరిట ఓటర్లను ఆకర్షించగలగాలి. ఆ బ్రాండ్ పేరిట ఆకర్షిస్తుంటే జనం యాక్సెప్ట్ చేస్తారు. కానీ tdp ఏం చేస్తుంది, ఆ బ్రాండ్ వదిలే ఆ బ్రాండ్ కన్నా కూడా మీరు సంక్షేమ పథకాల బ్రాండ్, నేను సూపర్ సిక్స్ అని ఆ బ్రాండ్ చెప్తున్నారు. మీరు గమనించారు ఎక్కడ amaravati గురించి మాట్లాడుతున్నాడు ఆ క్యాంపెయిన్లో? మీరు ఇంత క్యాంపెయిన్ జరుగుతుంది ఎలక్షన్లో, మీరు జాగ్రత్తగా చంద్రబాబు నాయుడు ఉపన్యాసాలని అనలైజ్ చేయండి. ఎంత మేరకు amaravati అంశము, మహానగర నిర్మాణం అంశము చెప్తున్నాడు చూడండి. జగన్మోహన్ రెడ్డి విశాఖ గురించి కూడా చెప్పడం లేదు ఎక్కువగా, అంటే అసలే చెప్పడం లేదని అంటలేను. చంద్రబాబు నాయుడు amaravati ఫోకస్గా క్యాంపెయిన్ చేయడం లేదు, జగన్ వైజాగ్ ఫోకస్గా క్యాంపెయిన్ చేయడం లేదు. ఎందుకంటే జనానికి మరి క్యాంపెయిన్ చేయనప్పుడు how do they will associate with your brand? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న అడ్వాంటేజ్ అంటే రాజశేఖర రెడ్డి వారసత్వంగా సంక్షేమం అనే బ్రాండ్ వచ్చింది. సో ఆ బ్రాండ్ అనేది అడ్వాంటేజ్గా ఉంటుంది. అందువల్ల తమ బ్రాండ్ను స్ట్రెంగ్తన్ చేసుకోకపోతే tdp కి ఆ క్వశ్చనబుల్ అవుతుంది. మీరు ఎందుకు ఎవరికి ఉన్న బ్రాండ్ వాళ్ళు వాళ్ళు స్ట్రెంగ్తన్ చేసుకోగలగాలి. సో అక్కడ కూడా మీకు డ్రాబ్యాక్ అనేది క్లియర్గా tdp janasena bjp కూటమిలో మనకు కనబడుతుంది.